ఆరాధ్య వాళ్ళ వదిన దగ్గరికి అక్కడ ఉన్న సోదమ్మ వచ్చి ఇరవై ఐదు లక్షలు ఇమ్మని బ్లాక్మెయిల్ చేస్తుంది. దాంతో ఆరాధ్య వాళ్ళ వదిన అయితే ఏంటి నువ్వు ఎప్పుడైనా లక్ష రూపాయలైనా మొఖాన్ని నీ ముఖానికి చూసావా, ఇప్పుడు డైరెక్ట్గా ఇరవై ఐదు లక్షలు అడుగుతున్నావు అని చెప్పి అంటుంది. ఇంతలో అటుగా ఆరాధ్య వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా అక్కడ ఆగి ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక ఆ సోదమ్మ ఇలా అంటూ ఉంటుంది, మీరు ఆరాధ్య అమ్మగారికి వెన్నుపోటు పొడిచారు, అప్పుడు లేదేంటి, నేను ఇలా బ్లాక్మెయిల్ చేస్తేనే వచ్చిందా, ఇరవై ఐదు లక్షలు ఎప్పుడూ చూడలేదు కాబట్టి అడుగుతున్నాను, నాకు ఇప్పుడు ఇస్తారా లేదంటే అందరికీ నిజం చెప్పమంటారా అని చెప్పి అంటుంది. అది వినగానే ఆరాధ్య ఒక్కసారిగా షాక్ అయి అలా ఉండిపోతుంది. అంటే ఇదంతా కూడా వెనక నుండి నడిపించింది మా వదినే అన్నమాట అని చెప్పి ఆరాధ్యకైతే అర్థమవుతుంది. ఇంకా ఆరాధ్య అయితే ఆలస్యం చేయకుండా తన ఫోన్ కెమెరా తీసుకొని అదంతా కూడా వీడియో తీస్తుంది. ఇక అదంతా కూడా రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఆరాధ్య వాళ్ళ వదిన అయితే సోదమ్మతో నీకు ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు ఇప్పటికిప్పుడు ఇవ్వాలంటే ఇప్పుడు ఇవ్వలేను, ఇస్తానులే కొద్దిసేపు తర్వాత అని చెప్పి అంటుంది. ఇంతలో అటుగా తిరిగేసరికి అక్కడ ఉన్న ఆరాధ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆరాధ్య వీడియో తీయడం చూసి అక్కడ ఉన్న వాళ్ళ వదిన షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. Please subscribe our channel.